భవానికి బట్టలు కొనడానికి రాజమండ్రి వెళ్తున్నాము కోరుమామిడి నుంచి. అయితే కోరుమామిడి నుంచి ఇలా కలలపల్లి చాగోల మీదకి వెళ్తున్నాం. చాగోల్లో ఒకసారి షాప్ షాప్ ఉందో చూద్దామన్నారని. అయితే దారిలో కల చాగోళ్ళకి కలలపల్లికి మధ్యలో రేగ్గాయల చెట్టు ఉంది ఫ్రెండ్స్. రేగ్గాయలు కోసుకుంటున్నారు మా చెల్లి మా ఆవిడ. రేగ్గాయలు అవి చూపించండి ఒకసారి. భవానీ కోస్తుంది. ఇదిగోండి రేగుపళ్ళు, ఇవి ఇవన్నీ రేగుపళ్ళు. కానీ చేదుకుంటాయి కదా ఇప్పుడు ముగ్గలు కదా ఇవి.
ముగ్గలే.
ఇవన్నీ రేగుపళ్ళే. ఎలా కోసుకుని ముగ్గేస్తారా? అయ్యో ముగ్గు కింద ఆడతాయా?
ఏ ముగ్గు కింద ఉన్నాయి చూడండి, చాలా కింద పడిపోయింది.
కింద అయ్యో. ఇగో ఫ్రెండ్స్ చూడండి కింద పడిపోయినాయి. ఏ కింద చూసుకుంటున్నారా? పొడపాములు కట్ల పాములు ఉంటాయి. ఇదిగోని ఇది ఇది ఇదొక రేగ్గాయ చెట్టు, అదొక రేగ్గాయ చెట్టు, అదొక రేగ్గాయ చెట్టు. ఆ చివరేమో జాంకాయ చెట్లు రెండు. ఇది రేగ్గాయ చెట్టు, రేగ్గాయలు ఉన్నాయి దీనికి. ఇది కలలపల్లి నుంచి వచ్చే రోడ్డు, ఇది చాగోలు వెళ్ళే రోడ్డు. అది చాగోలు వచ్చేసాం ఆల్రెడీ మేము.
జాగ్రత్తగా చేతులు పెట్టుకుంది.
ఇవన్నీ పంట పొలాలు ఫ్రెండ్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందో. ఫ్రెండ్స్ లొకేషన్ అయితే చాలా బాగుంది.